సెక్యులరిజం సెక్యులరిజం అని అంటారు. మరి ఈ దొంగ నా కొడుకులు ఏం చేస్తారో ఒకసారి చూడండి.
ഇഹ പര ഗുരു നബി നായകനോരെ മർഹബ ഭാഗ്യ സദാത കൊരുളായ സലാത്ത് സലാമുകളാലെ കൽബകമുള്ളിൽ നിത്യ തിരുനബി ഭൂലോകത്തിൻ നേതാവായിട്ടുള്ളൊരു നിധിയേ ഇഹ പര സുന്ദരമണിയേ സുന്ദര്യാമിന പൂവേ ത്വാഹ ജയമണി ത്വാഹ ഇഹ പര ഗുരു നബി നായകനോരെ മർഹബ ഭാഗ്യ സദാത നബിയേ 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 നബി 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 നബിയേ.
మన దేశ జాతీయ గీతాన్ని వాళ్ళ మత ప్రచారం కోసం వాడుకుంటే గవర్నమెంట్ కూడా వాళ్ళ పైన చర్య తీసుకోదు. కానీ అదే హిందువులు అలా చేసి ఉంటే మన పైన చర్య తీసుకొని కేసులు కూడా పెడుతుండే. కానీ వాళ్ళ పైన అసలు కేసులు కూడా పెట్టట్లేదు. మన జాతీయ గీతాన్ని వాళ్ళ మత గీతంగా రాసుకొని అక్కడ ఒక్క ఇండియా ఫ్లాగ్ కూడా లేదు, ఏవేవో ఫ్లాగ్స్ ఉన్నాయి. మళ్ళీ అక్కడ మన భారతదేశం ఫ్లాగ్స్ కాకుండా ఏవేవో ఇతర ఫ్లాగ్స్ అన్ని పట్టుకొని ఈ విధంగా ప్రవర్తించినా కానీ గవర్నమెంట్ అసలు పట్టించుకోవట్లేదు. ఈ రీల్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. గవర్నమెంట్ యాక్షన్ తీసుకునే వరకు మనం అడుగుతూనే ఉండాలి. ఈ విధంగా ఎవరు చేసినా కానీ మనం ఊరుకునే ప్రసక్తి ఉండకూడదు అని నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.